డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం దేవుడు అజ్ఞానం జమిలిగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. దేవుడు అజ్ఞానం జమిలిగా ఉన్నాయి, డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం. ఇక వినండి. దేవుడున్నాడు, అజ్ఞానం కూడా ఉంది. దేవుడున్నాడని నమ్మే భక్తులతో పాటు మనం కూడా ఉన్నాడనే నమ్ముదాం. ఎందుకంటే ప్రపంచంలో చీకటి ఉంది, అజ్ఞానం ఉంది, లేవని అనలేం కదా. అలాగే దేవుడు కూడా ఉన్నాడు. అజ్ఞానం ఉన్న చోట దేవుడు ఉంటాడు. జ్ఞానం వెలుగులు ప్రసరించిన చోట మాయమైపోతాడు. ఇందులో మరో మాటకు తావు లేదు. ఊరికే దైవభక్తుల విశ్వాసాలతో గొడవెందుకు? దేవుడున్నాడు, అజ్ఞానం కూడా ఉంది. ఆ రెండు ఒకటే కాబట్టి అజ్ఞానం దేవుడున్నాడు. దైవభావనలో అజ్ఞానం ఉంది. యథార్థాన్ని ఒప్పుకొని వారితో మనకు పేచీ లేదు. ఈ రకంగా కూడా ఒకసారి ఆలోచించి చూడమని చెబుతున్నాం, అంతే. పాలల్లో నెయ్యి కనపడదు, ఈ విశ్వంలో దేవుడు కనపడడు. పాలల్లో నెయ్యి కనపడినంత మాత్రాన నెయ్యి లేనట్టు కాదు కదా అని ఆస్తికులు వితండవాదం చేస్తుంటారు. వాళ్ళు ఆలోచించాల్సిందేమంటే, పాలల్లో నెయ్యి తీయడానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ఎవరు చూసినా, ఎప్పుడు చేసినా, ఎక్కడ చేసినా పాల నుండి నెయ్యి తీయవచ్చు. అలాగే విశ్వంలోని దేవుణ్ణి వెలికి తీయడానికి శతాబ్దాలుగా యోగులు భక్తులు ప్రయత్నిస్తున్నారు. అయినా బయటపడటం లేదు. అన్ని మతాల భక్తులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎవరేం చేసినా అంతా వృధా. ఏ దేవుడు ఎక్కడా ఎప్పుడు ఎవ్వరికి కనపడలేదు. సింబాలిక్గా వ్యాఖ్యానాలు చేయటం సులభమేమో గాని నిజంగా వెతికి చూపటం సాధ్యం కాలేదు. ఇక ముందు కూడా కాదు. లేనిది చూపడం, శూన్యాన్ని ప్రదర్శించడం ఎవరి వల్ల కాదు. అలా చూపిస్తామన్న వాళ్ళు మోసగాళ్ళు అవుతారు. అలాంటి వారికి చట్ట ప్రకారం శిక్షలు వెయ్యాలే గాని స్వేచ్ఛగా సభ్య సమాజంలో తిరగనియ్యరాదు.
మెదళ్ళు లేని జనం అలాంటి వారి పాదాల మీద పడి దొర్లుతూ ఉంటే బుద్ధి లేని ప్రభుత్వాలు వారికి వసతులు కల్పిస్తున్నాయి, చూసి ఆనందిస్తున్నాయి. సూర్యుడి కిరణాలు చర్మానికి స్పర్శ ద్వారా తెలుస్తున్నాయి. సూర్యుడు ఉన్నాడు అని అనడానికి ఆధారం ఉంది. మరి దేవుడనేవాడు ఉంటే అతడి కిరణాలు ఏవి? అతడి దయకు చల్లని చూపుకి ఆధారాలేవి? ఆస్తికులు మ్యాజిక్కులు రాసుకొని తృప్తి పడుతుంటారు. జనమంతా ఆ మ్యాజిక్కులకు గిమ్మిక్కులకు పరవశించిపోవాలని ఆశిస్తుంటారు. దేవుడుంటే హత్యలు అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? నేరాలని ఆపలేని దేవుడు నీ కష్టాలను తీరుస్తాడని ఎలా నమ్ముతున్నావు? దేవుడుంటే తప్పు చేసిన వారికి ఎందుకు చంపడం లేదు? రాక్షసులు తప్పు చేస్తే దేవుడు వారిని శిక్షించాడని, శపించాడని, చంపాడని రకరకాలుగా కట్టుకథలు రాసుకొని శతాబ్దాలుగా ప్రచారం చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు సమాజంలో కొందరు తప్పులు చేస్తున్నారు, నేరాలకు ఘోరాలకు పాల్పడుతున్నారు. సంభవామి యుగే యుగే అని చెప్పుకున్న ఆ దేవుడు ఎందుకు రావడం లేదు? తన విద్యుద్ధర్మాన్ని మరిచిన వాడు దేవుడు ఎలా అవుతాడు? ఏ పని చేతకానప్పుడు ఉన్నా లేకున్నా ఒక్కటే కదా. అంటే అంతా అబద్ధమేనన్నమాట. కల్పించుకున్న కట్టుకథలతో ఎంతకాలమని స్వాంతన పొందుతారు? వాస్తవాల నుండి ఎంతకాలమని పారిపోతారు? దేవుడు ఉన్నాడని ఘంటాపదంగా ప్రచారం చేసే పురాణాల విషయానికి వద్దాం. రామాయణ, మహాభారత, భాగవత గ్రంథాలన్నీ పుక్కిటి పురాణాలు కావు, ఇతిహాసాలు అని గొప్పగా చెప్పుకునేవారు ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి. ఇతిహాసం అంటే చరిత్ర. మరి ఈ పురాణ గ్రంథాలలో చారిత్రక అంశాలు ఏవి? బుద్ధుడి గురించి కానీ, మౌర్యవంశం గురించి కానీ, గుప్తరాజుల గురించి కానీ, హర్షుడి గురించి కానీ ఎక్కడా ఏవీ లేవు. ఎందుకు? ఏడు వందల యాభై ఏళ్ల క్రితం బౌద్ధ విశ్వవిద్యాలయాలు తగలబెట్టి నాశనం చేసిన సంఘటనలు ఈ ఇతిహాసాల్లో లేవు. ఎందుకు? ఈ వివరాలన్నీ ఆనాటి చీనీ యాత్రికుల నోట్స్ నుండి సంగ్రహించుకోవాల్సి వచ్చింది కదా. చివరకు సింధు నాగరికత గురించి ఈ ఇతిహాసంలో ఏమైనా ఉందా? ఏదీ లేదే. మరి వీటిని ఇతిహాసాలని ఎలా అంటారు? పుక్కిటి పురాణాలనే అనాలి వాటిని. పైగా బుద్ధుడి కాలంలో సంస్కృతి ఉంది.
బుద్ధుడి తండ్రి ఏ ధర్మం పాటించేవాడు అని ప్రశ్నిస్తూ అతి తెలివి ప్రదర్శిస్తారు. ముందు విశ్వాసాల్ని, కట్టుకథల్ని, మహిమల్ని పక్కన పెట్టి యథార్థాన్ని అర్థం చేసుకోగలిగితే అన్నీ అర్థమవుతాయి. బుద్ధుడి కాలంలో వెలసిల్లింది శ్రమణ సంస్కృతి. అశోకుడి స్తంభాల గురించి ఈ బ్రాహ్మణవాదులకు తెలియదు, తెలుసుకోరు. పైగా అశోక స్తంభాన్ని భీముడి గధ అని ప్రచారం చేస్తారు. ఆ స్తంభాల మీద చెక్కి ఉన్న శాసనాలు కూడా అర్థం చేసుకోరు. రామాయణ మహాభారతంలోని అంశాలు అందులో చెక్కి ఉన్నాయని భ్రమపడతారు. జనానికి కూడా అదే భ్రమ కల్పిస్తారు. ముందు కాస్త చరిత్ర, భూగోళం, సైన్స్ చదువుకోండిరా బాబు. రామాయణ భారతాల ఆ వాటిని కావ్యాలనండి, సృజనాత్మక రచనలనండి, అందరూ ఒప్పుకుంటారు. ఇతిహాసాలంటారా? మీరు తప్పులో కాలేసినట్టే. చరిత్రకు ఆధారాలుంటాయి, కట్టుకథలకు ఆధారాలు ఉండవు. గత ఏడు ఎనిమిది వందల ఏళ్ల క్రితం తీరిగ్గా కూర్చుని రాసుకున్న ఈ కల్పిత గాథల్ని దేవదేవుడే దిగివచ్చి మానవుడికి అందించిపోయాడని మరో కట్టుకథ అల్లి చెప్పుకోండి. సాధారణ శకానికి ముందు అంటే క్రీస్తు పూర్వం నాలుగైదు వేల ఏళ్ల క్రితం నాటి చరిత్ర అంతా పరిశోధకులు వెలికి తీశారు కదా. మీ దేవదేవుడు ఎక్కడా కానరాలేదు. ఆయన వేదాలు పురాణాలు ఎక్కడా ఎప్పుడు ఇచ్చాడో తేదీ, సమయం గట్రా ఆధారాలు తీసి చూపండి. ఉట్టి విశ్వాసాలు ఇప్పుడు నడవు. విశ్వాసాల యుగం అంతమైపోయింది. ఇది ప్రతిదీ క్షుణ్ణంగా అధ్యయనం చేసి తెలుసుకునే యుగం ప్రారంభమైంది. ఇంకా చచ్చు పుచ్చు కథలు చెబుతామంటే జనం నమ్మరు. కాలం మారింది, తరం మారింది, వైజ్ఞానిక అవగాహన పెరిగింది. విజ్ఞానం ద్వారా బలమైన తాత్వికత, నిజాయితీ, బుద్ధి కుశలత లభిస్తాయి. శ్రమ పట్ల గౌరవం ఏర్పడుతుంది, పెరుగుతుంది అని అన్నారు ప్రసిద్ధ రష్యన్ రచయిత మ్యాగ్జిమ్ గోర్కీ. అన్నం ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఒకటి రెండు మెతుకులు చూస్తే చాలు అన్నట్లు పురాణాల్ని అసంబద్ధమైన తలాతోకాలేని కట్టుకథలు అని తేల్చడానికి ఒకటి రెండు విషయాలు విశ్లేషించుకుంటే చాలు.
రాముడు హనుమంతుడి ఆరాధ్య దైవం. అలాంటి దేవుడి గుప్తాంగాల వివరాలు భక్తుడికి ఎలా తెలుస్తాయి? వాల్మీకి రామాయణం సుందరకాండ ముప్పై ఐదవ పదిహేడవ శ్లోకం చదివిన వారికి కరెంటు షాకు తప్పదు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటి ప్రతి నుండి ఇటీవలి ముద్రణ వరకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. విషయం అంతా ఒకటే, మార్పు లేదు ఆ అనుకున్నా చెప్పినటువంటి దాని మీద. అది రాముడి గుప్తాంగాల వర్ణన హనుమంతుడు చేయటం, అది సీతకు వినిపించడం ఏమిటో మనబోటి వారికి అర్థమే కాదు. పురాణాల్లో బూతు పురాణాలు వేరయా అని కాదు, పురాణాలంటే బూతు పురాణాలేనయా అని అనుకోవాల్సి వస్తుంది. విఘ్నులు ఆలోచించాలి. ఎవరి దగ్గరైనా గీతా ప్రెస్ వారు ముద్రించిన మహాభారతం ఉంటే అందులో అనుశాసన పర్వం తిరగేయండి, మీకే అర్థమవుతుంది అని దేవుడు అజ్ఞానం జమిలిగా ఉన్నాయి అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, మీరే ఆలోచించండి. ధన్యవాదాలు.